Welcome to my channel Kaustubham. గొప్ప గొప్ప ఆలోచనలన్నీ ప్రమాదంతో కూడుకున్నవే. మాట్లాడే ముందు ఆచి తూచి మాట్లాడటము నేర్చుకోండి. ఎందుకంటే మనము మాట్లాడే మాట గోడకు కొట్టిన మేకు లాంటిది. మేకును గోడ నుండి తీసినప్పటికీ గోడకు రంధ్రం అలాగే ఉంటుంది. క్షమించండి అని మాట వెనక్కు తీసుకున్న ఆ మనసుకు పడిన గాయాన్ని మాన్పలేము. జీవితంలో ఎందరో వస్తుంటారు, పోతుంటారు. పరిచయం గొప్పది కాదు. మర్చిపోలేని మాట, చేసిన సాయం, గడిపిన క్షణం అనేవి ఉంటాయి. ఆ విలువైన జ్ఞాపకమే గొప్పది. అది ఎవరు అన్నది నీకు మాత్రమే తెలుస్తుంది. వదిలేస్తే జారిపోయే వాటిని పట్టుకోవటము కన్నా పట్టుకుంటే మనతో ఉండిపోయే వాటితో నిలిచిపోవటము ఉత్తమం. అది జీవితమైన బంధమైన. నది లోతుతో నీకు సంబంధం లేదు. ఈత చేతనైతే చాలు, ఒడ్డుకు చేరుకోగలవు. అలాగే నీ లక్ష్యం ఎంత పెద్దదైనా నిరంతరం సాధన చేస్తే గెలిచి తీరతావు. బంధాల తోటలో వేప చెట్టు లాంటి బంధం కూడా ఉంటుంది. తీయగా పండే చెట్ల మధ్య చేదుగా కనిపించే నిరాదరణ చేసిన నిజానికి అవసరమైనప్పుడు దివ్య ఔషధముగా పనిచేసేది అదే సుమా.
Thanks for watching. Like, share and subscribe my channel.